హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Dati Krishna Constructions. ఈరోజు వర్క్ అయితే స్టార్ట్ చేసినాం. ఎట్లా నడుస్తుంది ఏంది చూద్దాం. మన లేబర్స్ వ్యాన్ కూడా ఇప్పుడు వెళ్తుంది వర్క్కి. వెళ్దాం మనం కూడా సైట్కి వెళ్ళి వర్క్ ఏం నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది చూద్దాం. ఎక్లాస్పూర్లో మన సైట్కి సంబంధించిన స్లాబ్ వర్క్లో భాగంగా మన వాళ్ళు ఆయిల్, టేపు ఇవన్నీ వేస్తున్నారు. ఒక 2-3 రోజులలో స్లాబ్ ఉంటుంది నాకు తెలిసి. మన వ్యాన్ అది. సెంటరింగ్ వర్క్ కూడా నడుస్తుంది. రాడ్ మొత్తం అయిపోయిందా కొమరాన్ ఇక్కడ?
మొత్తం అయిపోయింది.
ఈ ఛానల్ అన్ని కొత్తయా? ఈయన మా కొమరన్న సెంటరింగ్ మేస్త్రి. అన్న వాళ్ళది రాజాపూర్, మంతిని దగ్గర. ఇదంతా కొమరన్నదే. ఎన్ని స్క్వేర్ ఫీట్లు ఉన్నది అన్న సెంటరింగ్ మనకు? ఎన్ని స్క్వేర్ ఫీట్ల సెంటరింగ్ ఉన్నది? ఎంత సేఫ్టీ ఉన్నది? 15,000. ఇక్కడ రాడ్ వర్క్ నడుస్తుంది. 2 రోజులలో అల్లుడవుతుంది రాడ్ మొత్తం. ఇంకా మరి రామకృష్ణపూర్ ఎప్పుడు స్టార్ట్ చేసుకుందాం?
सरफराज, काम कम हो रहा है, फोन ज़्यादा हो रहा है। ఆయిల్ మొత్తం రాసేసిర్రు. రాడ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. బీమ్. ఎన్ని ఇంచుల కొట్టేసుకుంటామన్నా?
7.
మొత్తం బీములన్నీ కట్టేసి తర్వాత స్లాబ్ పైన.
బీములు కట్టి, బీములు దించి.
బీములు దించి స్లాబ్ పైన.
రాడ్ వారుకుంటాం మళ్ళీ.
ఎల్లుండి శ్రీరామనవమి బంద్.
రేపు ఎక్కుతుంది రాడ్ మొత్తం.
రింగులు కూడా ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినట్టున్నాయి ఇక. రింగులు మొత్తం కొట్టినట్టున్నారు కదా పొద్దున్న నుంచి.
రింగులా?
ఆ.
లోపలికి ఎన్ని వస్తాయి అన్న? లోపలికి ఎన్ని వస్తాయి? నువ్వు లెక్క పెట్టు.
రాడ్ కూడా మొత్తం జాపిరుగా.
ఏడు.
అబ్బా, ఎండ మాత్రం ఇచ్చి కొట్టుడు కొడతా.
ఆయిల్ అలికిరు కాబట్టి కొడుతుంది.
మెట్లు కూడా రేపు అయిపోతాయా?
అది రాడు వారిచేటప్పుడు మెట్లు.